Rajlakshmi Textile India Private Limited, Hyderabad, Madina High Court Gate number five opposite నా షాప్ ఉంటుంది. సెకండ్ లెఫ్ట్లో మూడు షాప్ ఉంటుంది. మూడు షాప్లో సారీస్, డ్రెస్ మెటీరియల్, లెగ్గింగ్. ఇంకోటి షాప్లో లెగిన్స్ ఉంది, దుప్పటాస్ దొరుకుతుంది. ఇంకో షాప్లో హౌస్ ఐటమ్ అంటే kids wear, all varieties అక్కడ ఫ్యాన్సీ దొరుకుతుంది. నేను ఈరోజు చూపిస్తున్నా మొత్తం సెకండ్ ఫ్లోర్లో set wise items starting three fifty నుంచి ఉంది, చూపిస్తూ చూడండి. ఇది ఆలియా కట్లో వచ్చి చాలా బాగుంటుంది. ఇది మొత్తం స్టోన్ వర్క్ టైప్లో వస్తే డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్. చాలా మంచిగా ఉంది ఈ ఐటమ్స్ ఎక్దమ్. మొత్తం ఇది ఆలియా కట్లో ఇట్లా డి డిఫరెంట్ వర్క్ టైప్లో వచ్చి, ప్లస్ ఇది మొత్తం కలీ టైప్లో వచ్చి కింద బార్డర్ ఇచ్చింది. మొత్తం సైడ్ కట్ ఉండే విత్ ప్యాంట్ అండ్ చున్నీ ఉంటుంది. దీనిలో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ దొరుకుతుంది. ఓన్లీ ఫర్ సెవెన్ ఫిఫ్టీ దాని ప్రైస్ ఉంటుంది. ఈ టైప్లో చూడండి, ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. ఇది రియాన్లో వచ్చి నైరా కట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది నైరా కట్లో వచ్చి డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్. ప్లస్ ఇది పైన ఇట్లా సీక్వెన్స్ వరకు, ప్లస్ ఇది అద్దం మోడల్ వస్తుంది, కానీ ఇది అద్దం కాదు, ప్లాస్టిక్ అద్దం ఉంటుంది. ప్లస్ ఇట్లా సైడ్లో గొట్టాపత్తి టైప్లో డిజైన్ ఇచ్చినారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఎక్దమ్ సీక్వెన్స్ వర్క్ టైప్లో గొట్టాపత్తి వర్క్ టైప్లో ఇచ్చిన డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్. ప్లస్ నైరో కట్టు ఉంటుంది. ఓన్లీ ఫర్ దీనిలో కూడా లైట్ కలర్ వస్తుంది. విత్ ప్యాంట్ అండ్ చున్నీ ఉంటుంది. దీనిలో ప్యాంట్ కూడా కింద డిజైన్ టైప్లో ఇచ్చినారు. ప్లస్ ఈ టైప్లో ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. Only for five ninety five దాని ప్రైస్ ఉంటుంది. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ దొరుకుతుంది దీనిలో. ఇది చూడండి, ఇట్లా ఫోటోలో చూస్తే అర్థం అయిపోతుంది మీకు. ఏది నచ్చి అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా బాగుంటుంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి నైరా కట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం పైన గోల్డెన్ వర్క్ టైప్లో వచ్చి మొత్తం ఇది సీక్వెన్స్ వర్క్ టైప్లో డిఫరెంట్గా ఉంటుంది. ఎక్దమ్ సిల్వర్ టైప్లో డిఫరెంట్గా. ప్లస్ ఇది పెయింటింగ్ ఉంటుంది, కానీ పెయింటింగ్ అసలు పోయేది కాదు, చాలా మంచిగా ఉంటుంది ఐటమ్స్. పెయింట్ మాత్రం ఎక్దమ్ సిగరెట్ టైప్లో వచ్చి రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా మంచిగా ఉంటుంది. పెయింట్ కూడా దుప్పట్టా కూడా మంచిగా ఉంది చూడండి. ఎక్దమ్ దీనిలో కలర్ చార్ట్ కూడా మంచిగా ఉంటుంది చూడండి. ఎక్దమ్ ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. మొత్తం four four piece set wise తీసుకోవాలి. Only for six ninety five దాని ప్రైస్ ఉంటుంది. చాలా మంచిగా ఉంది ఐటమ్స్ ఇది. ఓన్లీ ఫర్ ఎక్స్ఎల్ డబుల్ రెండు సైజ్ దొరుకుతుంది. ఇది కాటన్ టైప్లో వచ్చి డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్ చూడండి. కాటన్ ప్లస్ రియాన్ ఫ్యాబ్రిక్లో మెత్త క్లాత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చందేరి టైప్లో ఎక్దమ్ పైన వీ నెక్ టైప్లో కొంచెం కటింగ్ టైప్లో వచ్చింది, డిఫరెంట్ ఉంటుంది. ప్లస్ ఇది మొత్తం మిరల్ ఉంటుంది, ఒరిజినల్ మిరల్ ఉంటుంది. ఇది మధ్యలో అది మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో కొట్టినదిగా. ప్లస్ ఇది హ్యాండ్స్ కూడా ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. ప్లస్ ఇది దూరం దూరం టైప్లో డిఫరెంట్ డిజైన్ ఇచ్చి ప్లెయిన్ కాకుంటే ఎక్దమ్ విత్ లైనింగ్ ఉంటుంది. ఓన్లీ ఫర్ సింగిల్ కలర్స్ ఉంటుంది. ఇది విత్ ప్యాంట్, ఇది విత్ దుపట్టా. దుపట్టా మాత్రం ఎక్దమ్ ఫుల్ ఇచ్చినారు చూడండి. ఎక్దమ్ అర్థమైతే మీకు ఆటోమేటిక్. ఇది చాలా బాగుంటుంది. దుపట్టా కూడా ఫుల్ దుపట్టా ఉంటుంది. ఇది కలంకారీ టైప్లో డిజైన్ వచ్చి బార్డర్ ఇచ్చినారు సిల్వర్ టైప్లో, చాలా మంచిగా ఉంటుంది. దీనిలో single colour four sizes three sizes ఉంటుంది. L X L double X L.
Only for seven fifty five దాని ప్రైస్ ఉంటుంది. ఇది మస్లిన్ క్లాత్లో వచ్చి చాలా బాగుంటుంది. ఇంకా ముందే మస్లిన్ క్లాత్లో వచ్చి నేను నేరా కట్ ఆలియా కట్ చూపించినా కానీ ఇప్పుడు ఇది మస్లిన్ క్లాత్లో స్ట్రేట్ కట్ టైప్లో చూపిస్తున్నా. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది. ప్లస్ పైన చిన్న చిన్న ఫోర్ బటన్ టైప్లో ఇచ్చినారు, ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం వర్క్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది ఐటమ్స్. దీనిలో ప్యాంట్స్ అన్ని కూడా మంచిగా ఉంటాయి. ఇది మొత్తం బనారస్ టైప్లో దుప్పట్టా వస్తుంది. చూడండి, దుప్పట్టా కూడా పేద సింగిల్ సైడ్ వేసుకొని ఉంటే చాలా బాగుంటుంది. దుప్పట్టా కూడా విత్ ప్యాంట్, ప్యాంట్ కూడా ఎక్దమ్ స్ట్రైట్ కట్ టైప్లో వచ్చి డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఓన్లీ ఫోర్ సెవెన్ టెన్ దాని ప్రైస్ ఉంటుంది. ఏడు వందల పది రూపాయలు దాని ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంది. ఇది ఫోర్ పీస్ సెట్ ఉంటుంది ఇట్లా. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి నేరా కట్ ఉంటుంది, ఆలియా కట్ టైప్లో వచ్చి ఆలియా కట్ వచ్చి ప్లస్ ఇది సైడ్ కట్ టైప్లో చాలా బాగుంటుంది items. Only for five ninety five దాని ప్రైస్ ఉంటుంది. మొత్తం ఇది గొట్ట టైప్లో వచ్చి డిఫరెంట్ వచ్చింది. ప్లస్ ఇది మొత్తం మధ్యలో సీక్వెన్స్ వర్క్ టైప్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్స్. దీనిలో కూడా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది చూడండి, విత్ దుపట్టా విత్ ప్యాంట్ ఉంటుంది. దీనిలో కూడా only for single colours, M to double X L combo ఉంటుంది. M to double X L size, single colour four sizes ఉంటుంది. రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది. రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి ఇది ఆలియా కట్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్స్. ఆలియా కట్ మోడల్ ఉంటుంది ఇది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి ఎక్దమ్ గోల్డెన్ వర్క్ టైప్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ ఇది సైడ్ ఓపెన్ ఉంటుంది. దీనిలో కూడా ఇట్లా విత్ ప్యాంట్ అండ్ చున్నీ ఉంటుంది చూడండి. దుపట్టా కూడా ఎక్దమ్ సిఫాన్ టైప్లో వచ్చి డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్. దీనిలో కూడా ఇట్లా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. Only for five ninety five దాని ప్రైస్ ఉంటుంది చూడండి. ఎక్దమ్ చాలా బాగుంటుంది ఐటమ్స్. అట్లాంటి మీకు ఏమన్నా నచ్చింది అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. ఇది మస్లిన్ క్లాత్లో వచ్చి ఆలియా కట్ టైప్లో వస్తే చాలా బాగుంటుంది ఐటమ్స్, సూపర్ ఉంటుంది. దీనిలో ఓన్లీ ఫర్ లైట్ కలర్ వస్తుంది కానీ చాలా మంచిగా ఉంటుంది ఐటమ్స్. పైన ఇట్లా థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చి ప్లస్ ఇది మధ్యలో సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది ప్లాస్టిక్ అద్దం వర్క్ కాకుంటే గొట్టపత్తి వర్క్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది. సైడ్ కూడా కట్ టైప్లో వచ్చి చాలా మంచిగా ఉంటుంది. దుప్పటా కూడా ఎక్దమ్ సి సిఫాన్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది విత్ ప్యాంట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ సెవెన్ ఫిఫ్టీ దాని ప్రైస్ ఉంటుంది. Seven fifty L L and double X L ఉంటుంది. దీనిలో ఎక్స్ఎల్ రాదు, L and double X L size ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ దాని ప్రైస్. మీకు ఏమన్నా నచ్చింది అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. ఏది ఒకటి మొత్తం ఇప్పుడు వీడియో చూసినాం కదా, మీకు ఏది ఒకటి నచ్చింది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. కానీ సింగిల్ మాత్రం రాదు, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ హోల్సేలే ఉంటుంది. మీకు ఎక్కడికి కావాలి నేను ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. మీకు సరుకు దొరుకు దొరికిపోతే అంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయి ఐటమ్స్. మీరు షాప్లో వచ్చి తీసుకుంటే షాప్లో వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్ పర్చేజ్ చేస్తే అంటే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ట్రాన్స్ఫర్ అంటే మినిమం టెన్ థౌజండ్ చేయాలి. మీకు ఏమన్నా స్క్రీన్ నచ్చింది అనుకో అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. వీడియో నచ్చింది లైక్ షేర్ చేయండి.